హాయ్ సిస్టర్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే బాగా ట్రెండింగ్లో ఉన్న ఒక హ్యాండ్ డిజైన్ అయితే చూద్దాము. చాలా బాగుంటుంది. ఈజీగా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తా చూడండి. ఫస్ట్ అయితే హ్యాండ్ని అయితే ఇలా మధ్యలోకి అయితే కట్ చేసుకోవాలి. తర్వాత మన బ్లౌజ్ హ్యాండ్ ఉంటుంది కదా, బ్లౌజ్ పీస్ హ్యాండ్, అది కూడా ఇలా మధ్యలోకి అయితే కట్ చేసుకోవాలి. అంటే లైనింగ్ మధ్యలో కట్ చేసుకోవాలి. అలాగే బ్లౌజ్ పీస్ హ్యాండ్ తీస్తాం కదా, దాన్ని కూడా ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత దీన్ని మనము ఇప్పుడు మంచి సైడ్ ఉంది, దీన్ని ఇలా రివర్స్ చేయండి, అంటే లోపల సైడ్కి అనమాట. ఇప్పుడు దీని మీద ఇలా లైనింగ్ అనేది పెట్టుకోవాలి. అయితే ఇక్కడ చూడండి, నేను లైనింగ్ పెట్టడం కూడా ఎదురెదురుగా పైన ఇలా వచ్చేటట్టు చూసుకొని పక్క పక్కలనే ఎదురుగా పెట్టేసిన తర్వాత దీనికి మొత్తము ఈ అవుట్లైన్ మొత్తము ఇలా గమ్ముంటే గమ్ముతో అంటించండి, లేదంటే మీరు అవుట్లైన్ మొత్తమైనా మిషన్ మీద స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. ఒకవేళ గమ్ముంటే మనకు స్టిచ్చింగ్ చేసే పని ఉండదు. ఇది లేడీస్ కార్నర్లో అయినా దొరుకుతుంది. ఇప్పుడు దీన్ని ఓన్లీ లైనింగ్కి అవుట్లైన్ మాత్రమే అంటించి ఇలా అని మొత్తం కట్ చేయండి. ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, కట్ చేయండి. తర్వాత మనకు శారీలో క్లాత్ కానీ లేదంటే మనకు బ్లౌజ్కి డిజైన్ చేసే క్లాత్ తీసుకొని దాన్నిలా మనకు బ్లౌజ్ హైట్ ఎంత ఉంటుందో అంత తీసుకోండి. ఇంకా వెడల్పు వచ్చేసి ఎనిమిది ఇంచులు పది ఇంచులు మన ఇష్టము, అలా ఉన్నా పర్లేదు, అంతవరకైనా తీసుకోవచ్చు. తర్వాత ఇలా మూడు పీసులు అంటే మనకు ఇప్పుడు హ్యాండ్ని కట్ చేసినాం కదా, దాని మధ్యలో ఈ డిజైన్ పీస్ పెట్టి, అంటే మంచి సైడే పెట్టాలి, పెట్టి దానిపైన ఇలా మనమైతే ఈ బ్లౌజ్ బ్లూ కలర్ది వేసేసి ఇక్కడ నేను అనేది కుట్టుకుంటూ వస్తున్నా. ఇలా ఒక సైడ్ అయితే కుట్టుకుంటూ వచ్చిన తర్వాత మళ్ళీ పై సైడ్ కూడా ఇలా అణిగే కుట్టు అయితే వేయాలి. మీరు మధ్యలో ఇప్పుడు నేనైతే గోల్డ్ క్లాత్ వేసిన కదా, అది పైన ఉండడం కూడా మంచి మీద మంచి సైడే ఉండాలన్నమాట. కింది సైడు లోపలికి పోయే సైడ్ ఉండాలి. ఇలా ఒక సైడ్ కుట్టేసిన తర్వాత ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా ఇలా కుట్టేసుకోవాలి. డిజైన్ అయితే చాలా సింపుల్గా ఇప్పుడైతే చాలా ట్రెండింగ్లో ఉందండి. ఇది బ్లౌజ్లో కుట్టించుకుంటారు, హ్యాండ్ అలాగే డ్రెస్సెస్ కూడా కుట్టించుకుంటుండ్రు. ఇలా ఒక హాఫ్ ఇంచ్ మందంలో అయితే ఇలా వదిలేసి కుట్టుకోండి. కుట్టిన తర్వాత దీన్ని తప్పకుండా మీరు ఇలా తిప్పేసి అణిగే కుట్టు అయితే వేసుకోవాలి. బ్లూ కలర్ మీద కుట్టు పడేటట్టు చూసుకోండి.
ఇలా కుట్టిన తర్వాత దీన్ని మధ్యలోకి మడిచేయండి. అంటే గోల్డ్ కలర్ క్లాత్ మనకు మధ్యలో ఇదిగోండి ఇలా మధ్యలో ఉండాలి. కుట్టు అనేది సమానంగా ఉండి గోల్డ్ కలర్ క్లాత్ అనేది ఇలా ఫోల్డింగ్లో సమానంగా ఉండాలి. ఇప్పుడు దీనికి కింది సైడు ఇలా ఒక గుర్తు అనేది పెట్టండి. ఇంకా పైన సైడు కూడా ఇలా ఒక గుర్తు అనేది పెట్టుకోండి. అంటే ఇది మధ్యలోకి అని ఇది చేసుకోవడానికి. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తే మనకు మధ్యలో ఇలా మడతలాగా ఉంది చూడండి. తర్వాత ఇటు సైడు కుట్టేసినాం కదా, దాన్ని పట్టుకొని ఈ మధ్యలో గోల్డ్ క్లాత్ గుర్తు పెట్టినాం కదా, అక్కడికి ఇలా మడిచేయండి. మడిచేసి పిన్ను పెట్టండి, లేదంటే పినీస్ అయినా పర్లేదు పెట్టుకోవచ్చు. కొద్దిగా పైకి పెట్టుకోండి. ఇక్కడ నేను డిజైన్ పెట్టడం కూడా హ్యాండ్ కింది సైడ్ పెడుతున్నా. ఇప్పుడు యూతల సైడ్ కూడా కుట్టు కుట్టింది, దాన్ని కూడా దానికి ఎదురుగా గోల్డ్కు మధ్యలోకి ఇలా మడిచేయండి. మీకు వీడియోలో చూస్తే కనిపిస్తుంది కదా. ఇలా రెండు అనేది గోల్డ్ కలర్ క్లాత్కి మధ్యలోకి లోపల సైడ్కి ఇలా ఫోల్డింగ్ అనేది కావాలి. ఇది కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇక్కడ పిన్ను పెట్టేసిన తర్వాత ఇంకా పైన వదిలేయండి, అక్కడేం చేయకండి. తర్వాత ఇక్కడ పిన్స్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు కింది సైడు ఇలా వస్తుంది. ఇప్పుడు కుట్టేసుకోండి. ఇలా ఇలా మనకు కింది సైడు కుట్టేసుకుంటే ఆ అవి ఫోల్డింగ్స్ అనేది పోకుండా ఉంటాయి. ఇలా కుట్టేసిన తర్వాత ఇప్పుడు పిన్ పిన్స్ పెడతాం కదా, వాటిని తీసేయండి. తీసేసిన తర్వాత టేప్ తీసుకొని ఇప్పుడు అదే కుట్టేసిన దగ్గర నుండి పైకి రెండించుల పైకి అయితే మార్కు చేసుకొని ఇలా అటు సైడు ఇటు సైడు గుర్తు పెట్టండి. పెట్టిన తర్వాత దీన్ని ఇదిగోండి ఇలా తిప్పుకొని టేప్ అంటే మిషన్ కింద ఇటు సైడు అటు సైడు ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇటు సైడు నుంచి ఆ రెండించుల వరకు కుట్టుకుంటూ వచ్చి మళ్ళీ నీళ్ళు దింపి మళ్ళీ ఇటు సైడు కూడా ఓపెన్ ఉంది కదా, దాని మీద కూడా ఇలా అడ్డంగా వచ్చి ఒక కుట్టేసి మళ్ళీ దాన్ని తిప్పుకోండి. తిప్పుకొని ఈతల దాని మీద కూడా కుట్టు పడాలన్నమాట. అంటే మనకు ఇవి రెండు కూడా కుట్టుతో అణిగిపోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు పై సైడు ఇక్కడ నుండి ఓపెన్ ఉంటుంది ఈ కుట్టు నుంచి, ఆ కుట్టు నుంచి ఇలా బయటికి పైన ఇలా ఫోల్డింగ్ చేయండి. బయటికి ఎంత వస్తే అంత ఫోల్డింగ్ చేసుకొని ఒక పిన్ను పెట్టుకోండి. తర్వాత అటు సైడ్ది కూడా అంతే, ఇలా కుట్టుంది కదా కింది సైడ్ రెండించులు అక్కడి నుండి పైకి ఎంత ఫోల్డింగ్ బయటి సైడ్కి ఎంత వస్తే అంతవరకు అయితే ఫోల్డింగ్ చేసి పెట్టుకోండి. ఇక్కడ నేనైతే క్లాత్ ఏడున్నర ఎనిమిది ఇంచులే తీసుకున్నా కాబట్టి కొద్దిగానే వచ్చింది ఫోల్డింగు. మీరు పది ఇంచులు తీసుకున్నా ఇంకా ఫోల్డింగ్ అనేది ఎక్కువ పెద్దగా కూడా వస్తుంది. అది మన ఇష్టం అండి, ఎంత చిన్న కావాలన్నా పెద్దగా కావాలన్నా అనేది అలా ఫోల్డింగ్ మన ఇష్టము.
ఇప్పుడు ఇది పైనంగా గుర్తులు అది ఈ పిన్స్ పెట్టినాం కదా, అక్కడ కుట్టుకుంటూ రండి పై సైడు. ఇప్పుడు పిన్స్ తీసేసి మనం ఐరన్ చేస్తే మంచిగా అణిగినట్లయితే ఉంటుంది. ఇప్పుడు కింది సైడు ఇదే గోల్డ్ క్లాత్ డిజైన్ వేసినాం కదా, అది తీసుకొని పైపింగ్ కోసం అయితే ఇలా హ్యాండ్ కింది సైడ్ అయితే స్ట్రైట్గా ఉంటుంది కదా, పైపింగ్ ఇలా వేసుకుంటే బాగుంటుంది. పైపింగ్ అయితే వేయండి. ఇప్పుడు ఈ పైపింగ్ థ్రెడ్ తీసుకొని మనం కుట్టిన మీకు బ్లూ కలర్ కుట్టు కనిపిస్తుంది కదా, దాని మీద ఇలా డో ఈ థ్రెడ్ అనేది పెట్టండి. పెట్టేసి ఇప్పుడు ఈ పైన ఉన్న గోల్డ్ కలర్ అంటే ఈ కుట్టు మధ్యలోకి ప్లస్ పైన ఉన్న గోల్డ్ కలర్లోకి మధ్యలోకి రావాలి. ఇప్పుడు ఈ గోల్డ్ కలర్ని క్లాత్ని లోపలికి ఫోల్డింగ్ చేయండి. ఇలా మనకు సన్నగా థ్రెడ్ ఎంత ఉందో అంతనే వచ్చేస్తుంది మనకు. థ్రెడ్ తీసుకొని ఇలా మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకొని గోల్డ్ కలర్ క్లాత్ని లోపలికి అనేసేయండి. కుట్టు కూడా మధ్యలో పడాలి, అంటే బ్లూ కలర్ మీద పడద్దు, అలానే పైపింగ్ పెట్టినాం కదా గోల్డ్ కలరు దాని మీద కూడా పడద్దు. ఆ రెండింటికి మధ్యలోకి కుట్టు అనేది రావాలి, అప్పుడు నీట్గా కనిపిస్తుంది పైపింగ్ అనేది. అలాగే మొత్తం కుట్టుకుంటూ రండి. తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా తిప్పేసిన తర్వాత మనకి ఇంకా క్లాత్ అనేది ఇలా ఉంటుంది కదా, దీన్ని ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ చేయండి. ఫోల్డింగ్ చేసి లోపల సైడ్కి కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ మీరు దారం కూడా కింది సైడ్ కూడా సేమ్ బ్లూ కలరే పెట్టుకోవాలి, ఎందుకంటే మనము ఈ హ్యాండ్ అనేది కింది సైడ్కి ఇలా పెట్టినాం కాబట్టి మనకు కుట్ట అనేది కనిపిస్తుంది, అందుకనే బ్లూ కలరే ఉండాలి కింది సైడ్ కూడా దారం. ఇప్పుడు మనము హ్యాండ్ని ఇలా ఫోల్డింగ్ చేసి మనకి హ్యాండ్ షేపు ఎలా ఉందో అలా అయితే కట్ చేసుకుంటే మంచి హ్యాండ్ డిజైన్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని నీట్గా ఐరన్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. వీటికి నేనైతే హ్యాండ్ కింది సైడ్కు లట్కన్స్ పెట్టి బటన్స్ పెట్టినా అండి, చాలా అంటే చాలా బాగుంది. ఇదైతే ప్రస్తుతం ట్రెండింగ్లో ఉంది. ఈజీగా అర్థమైంది కదా మీకు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.